డబ్బ పాలు వద్దు, గుప్పెడంత గుడ్డులో.
తరఫున ఐసిడిఎస్ ఆఫీస్ సిద్దిపేట ప్రాజెక్ట్ లోపల ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే పోషణ మాసోత్సవాలు అనేది పోషణ అభియాన్లో భాగంగా తీయడం జరుగుతుంది. పోషణ అభియాన్ అనే కార్యక్రమము రెండు వేల పద్దెనిమిది మార్చి ఐదున ప్రారంభించడం జరిగింది. ఇది త్రూఅవుట్ ఇండియాలో జరుగుతున్న ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడు కానీ మనము సెప్టెంబర్ను పోషణ మాసం అని పిలవడం జరుగుతూ ఉంది. ఈ పోషణ మాసం అనేది ఈ నెల సెప్టెంబర్ మాసము పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు నెల రోజుల పాటు అన్ని అంగన్వాడీ కేంద్రాల లోపల విస్తృతంగా పోషకాహార లోపం ఏ ఊర్లోనూ కనిపించకూడదు, ఆరోగ్య తెలంగాణ లక్ష్యంగా మేము అందరం కూడా ఐసిడిఎస్ తరఫున పనిచేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ర్యాలీ తీస్తూ ఉన్నాము. రేపటి నుంచి మా కార్యక్రమాలు గ్రామాల లోపల జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇందులో తీసుకునే కార్యక్రమాలు ఏంటంటే ఐవైసీఎఫ్ అంటే infant young child feeding practices, అంటే చిన్న పిల్లల్లో పోషకాహార లోపం రాకుండా ఎలాంటి ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా థౌజండ్ డేస్ యొక్క ముఖ్య లక్ష్యము ఉద్దేశం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. థౌజండ్ డేస్ అంటే ఒక గర్భిణి అని కన్ఫర్మ్ అయిన నుంచి మొదలుకుంటే రెండు సంవత్సరాలకు రెండు సంవత్సరాల వరకు వెయ్యి రోజులు నిర్ధారణ జరుగుతుంది. అప్పుడు కనుక మంచి పోషకాహారం ఒక తల్లి గర్భిణి అయినప్పటి నుంచి తీసుకుంటే రెండు సంవత్సరాల వరకు పోషకాహారం బాగా తీసుకున్నట్లయితే కేవలం అంటే ముఖ్యంగా పుట్టిన వెంటనే ముర్రుపాలు పట్టడం కూడా ఒక లక్ష్యము. ముర్రుపాలు పట్టిన వెంటనే తర్వాత కేవలం తల్లిపాలు ఆరు నెలల వరకు ఇవ్వడము, ఆరు నెలల తర్వాత అనుబంధ అనుబంధ పోషకాహారాన్ని మొదలు పెట్టడము, రెండు సంవత్సరాల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని అంటే పోషకాహార లోపం లేకుండా తయారు చేయడానికి పోషణాహారం ఇవ్వడము, అలాగే తల్లిపాలు పట్టించడం యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే వోకల్ ఫర్ లోకల్ అంటే స్వదేశీ వస్తువులు కొనకుండా లోకల్లోనే మన బొమ్మలు తయారు చేసుకొని మన పిల్లలకు ఉపయోగించేలాగా తయారు చేసుకోవడము. అలాగే ఓ వోకల్ ఫర్ లోకల్లో భాగంగా మనకు అందుబాటులో ఉండే కూరగాయలు, పండ్లు, మనకు అందుబాటులో పండే ఆహార పదార్థాలను ఉపయోగించే ప విధంగా మనము ప్ర ప్రజల్లోకి తీసుకెళ్లడము. అలాగే ఇంకా మెన్ ఉపయోగ మెన్ను ఎక్కువ ఇన్వాల్వ్ చేయడం అంటే పురుషుల ప్రాముఖ్యత అంటే పురుషుల యొక్క అవేర్నెస్ చాలా తక్కువగా ఉంది. పురుషులను ఇన్వాల్వ్ చేయడం అనేది ఒక ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమంలో పెట్టుకున్నాము. పురుషులకు వంటల పోటీలు పెట్టడము, పురుషులకు ఈసీసీడీలో పార్టిసిపేట్ చేయేలా చేసేలా చూడడము, అన్నిట్లలో భాగంగా పురుషులను అధికంగా పాల్గొనేలాగా ఈ నెల రోజుల కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ మొదటి రోజు పదిహేడు ఈ రోజే స్టార్ట్ అయింది. బా ఈరోజు మేము ర్యాలీ తీస్తున్నాము.